పిల్లలకి 7 నెలలు వచ్చేంత వరకు తల్లిపాలు మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది. వేరే ఏ ఆహారము పెట్టకూడదండి. కొంతమంది 41 రోజు అని అలా చేసినప్పుడు పిల్లలకి ఆ రోజే కొంచెం పాశం లాంటిది అది ఇది కొంచెం అలా నాలుక మీద పెట్టడం జరుగుతుంది. అలా కూడా చేయకూడదండి. ఆ చిన్న వయసులో వాళ్ళకి పొరబద్ది కాబట్టి పొరబోద్ది, అసలు అట్ట పెట్టకూడదు. ఓన్లీ తల్లిపాలు. అంగన్వాడీ కేంద్రంలో మన తెలంగాణ రాష్ట్రంలో అయితే అంగన్వాడీ కేంద్రంలో 6 నెలల నుండి 3 సంవత్సరాల పిల్లలకు ఒక బాలామృతం ప్యాకెట్ ఇస్తారండి. అలాగే 16 కోడిగుడ్లు అనేవి ఇవ్వటం జరుగుతుంది. బాలామృతం ప్యాకెట్ వచ్చేసి 2 కేజీల 500 బరువు ఉంటుంది. గుడ్లు 16 ఇస్తారు. అవి 16 గుడ్లని రోజు మార్చి రోజు అనేది పిల్లలకి ఉడకబెట్టి పెట్టాల్సి ఉంటుంది. బాలామృతం ప్యాకెట్ 2 కేజీల 500 ఉంటుంది కాబట్టి అది 25 రోజులకి వస్తుంది. రోజు 100 గ్రాముల చొప్పున పిల్లలకు పాలల్లో కానీ వేడి నీళ్ళల్లో కానీ కలిపి పెట్టాల్సి ఉంటుంది. ఈ చిన్నపిల్లలు 7-8 నెలల పిల్లలు అయితే డైరెక్ట్గా తినలేరు కాబట్టి వాళ్ళకి జావలాగా మరీ గట్టిగా కలపకుండా జావలాగా కలిపి వాళ్ళకి స్పూన్తో అనేది అలవాటు చేయాల్సి ఉంటుంది. 7, 8, 9 నెలల పిల్లలకి ఇలా ఎగ్ అనేది కూడా వారికి ఫస్ట్ పైనది అలవాటు చేయాల్సి ఉంటుందండి, లోపలిది కాకుండా. తర్వాత ఉండంగా ఉండంగా లోపలిది కూడా పెట్టాలి. లోపలిది కూడా బలం కాబట్టి వాళ్ళకి 2 కేజీల 500 ప్యాకెట్ మీకు ఇవ్వటం జరుగుతుంది. నెలకి 16 కోడిగుడ్లు అనేవి ఇవ్వటం జరుగుతుంది. 7వ నెల నుంచి అండి, అంటే 6వ నెలలో అన్నం ప్రాసన చేసినప్పుడు అన్నం ముట్టిస్తారు కాబట్టి అప్పటి నుంచి వాళ్ళకి అదనపు ఆహారం అనేది ఇవ్వటం. నేను అంగన్వాడీ టీచర్నండి. అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకు, గర్భిణీ బాలింతలకు ఏమేమి ఇస్తాము మరియు అలాగే మేము ప్రీ స్కూల్ యాక్టివిటీస్ ఎలా నడుపుతాము, ఆటపాటలతో విద్య అనేది ఎలా అందిస్తాము అనేది మీకు ముందు ముందు వీడియోస్లో నేను వివరిస్తానండి. మీ అంగన్వాడీ పరిధిలో ఉన్న వాళ్ళైతే ప్రతి ఒక్క ఇల్లు అనేది అంగన్వాడీ సర్వేలో తప్పనిసరిగా ఉంటుందండి. ఏ ఇల్లుని వదిలిపెట్టరు, అంత సర్వే కవర్ చేసి అంగన్వాడీ సెంటర్ అనేది ఉంటుంది. మీ ఏరియాలో ఒకవేళ మీరు నమోదు చేయించుకున్నట్టయితే గర్భిణీ కానీ బాలింత కానీ అలాగే పిల్లలు ఉన్నట్టయితే మీరు మీ దగ్గరలో ఉన్న అంగన్వాడీ సెంటర్కి వెళ్ళి మీ పేరు అనేది నమోదు చేయించుకోవాల్సి ఉంటుందండి. అంగన్వాడీ సర్వే లేని ఏరియా అంటూనే ఏది ఉండదండి. సిటీలో కానీ ఎక్కడో ఉంది మాకు తెలియదు అని అంటారు. సిటీలో కూడా సెంటర్స్ ఎక్కువ పెట్టి పాపులేషన్ 1000 మందికి ఒక సెంటర్ లాగా ప్రతి ఒక్క ఏరియాలో అంగన్వాడీ సెంటర్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కళ్ళు పిల్లలకు వచ్చే పౌష్టికాహారం తీసుకోవచ్చు. ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో మీ పిల్లల్ని జాయిన్ చేసుకోవచ్చు. అలాగే గర్భిణీ బాలింతలు అయితే మీకు పౌష్టికాహారం ఇవ్వటం జరుగుతుంది కాబట్టి మీ పేరు నమోదు చేయించుకోవచ్చు. Thank you అండి.